క్రీస్తు ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ రోజున నేను మీకు మాకున్నటువంటి మూడో విచారణ రాత్మాన్స్డోర్ఫ్ అన్న విచారణలో దివ్య సత్ప్రసాద మహోత్సవం జరిగింది. ఈ రోజున ప్రియులారా, మీ అందరికి నేను ఇక్కడ మంచిగా డెకరేషన్ ఫ్లవర్స్తో అప్పద్రాక్ష రసాలు చేశారు. చూడండి, ఫస్ట్ మీకు బార్డర్ చూపిస్తాను. ఈ బార్డర్ చక్కగా గ్రీన్ పచ్చని ఆకులతో ఇక్కడ బార్డర్ తయారు చేశారు. తర్వాత రోజ్ ఫ్లవర్స్తో పెటల్స్, ఆ గులాబీ పూలకు ఉన్నటువంటి ఆ యొక్క ఉన్న పెటల్స్తో ఎర్ర బార్డర్ తయారు చేశారు. చూడండి, మన దగ్గర ఫ్లవర్స్ ఉంటాయి కదా, ఇవి వేసవకాలంలో అంటే మే నెలలో ఎక్కువగా పొలాల్లో ఇలాంటి ఫ్లవర్స్ వస్తూ ఉంటాయి. వీళ్ళు ఈ ఫ్లవర్స్తో చాలిస్ పానపాత్ర తయారు చేశారు. మరియు పైన అప్పం లేక తెల్ల ఫ్లవర్స్తో అప్పం లాగా తయారు చేశారు. చూడండి ఎంత అందంగా చాలిస్ మరియు దివ్య సత్ప్రసాదం ఈ రెండు కూడా చాలా అద్భుతంగా తయారు చేశారు. ప్రియులారా, మీ అందరికీ తెలుసు యేసు ప్రభు దివ్య సత్ప్రసాదాన్ని ఎందుకు స్థాపించారని నేను గనక మిమ్మల్ని ఒక ప్రశ్న అడిగితే దానికి జవాబుగా ఏం చెప్తారు? మూడు ముఖ్యమైన కారణాల వల్ల యేసు ప్రభు దివ్య సత్ప్రసాదాన్ని స్థాపించారు. మొట్టమొదటి కారణం, మన ఆత్మకు దివ్య భోజనమై ఉండుటకు. ప్రియులారా, మీ అందరికీ తెలుసు, మనందరికీ శరీరం ఒక్కటే లేదు, ఆత్మ కూడా ఉంది. మన శరీరానికి మూడు పూట్ల భోజనం ఎలా కావాలో మన ఆత్మకు కూడా భోజనం అవసరం. అందుకని క్రీస్తు ప్రభు దివ్య సత్ప్రసాదాన్ని స్థాపించారు. దివ్య సత్ప్రసాదం మన ఆత్మలకు దివ్య భోజనమై ఉన్నది, దివ్య ఔషధమై ఉన్నది. కాబట్టి మనం మూడు పూటలు ఎలా తింటామో, శరీరం ఆహారం వల్ల ఎలా బలపడుతుందో, ఆత్మీయ జీవితంలో, ఆధ్యాత్మిక జీవితంలో ఆత్మ కూడా బలపడాలి అంటే మనకి దివ్య సత్ప్రసాదం చాలా అవసరం. కాబట్టి క్రీస్తు ప్రభు దివ్య సత్ప్రసాదాన్ని స్థాపించారు. రెండవ కారణం ప్రియులారా, దివ్య సత్ప్రసాదాన్ని ప్రభు ఎందుకు స్థాపించారంటే మనతో వాసము చేయుటకు, మనతో ఉండటానికి. ప్రభు ఎక్కడుంటారు? మన యొక్క సత్యోపదేశ సంక్షేమంలో ఏం నేర్చుకుంటామంటే టాబర్నికల్, ఇక్కడ దివ్య సత్ప్రసాదం ఉంటుంది. అది క్రీస్తు ప్రభు మనతో ఉన్నట్లుగా, the real presence of God, క్రీస్తు ప్రభు అప్పములో నిజముగా ఉన్నాడు అన్న సత్యాన్ని, the presence of God is felt or the seen in the tabernacle. ఈ యొక్క దివ్య మందసంలో క్రీస్తు ప్రభు ఉంటారు. మనం ఎప్పుడైనా గుడికి రావచ్చు, ఎప్పుడైనా ప్రభుతో మాట్లాడవచ్చు, ఎప్పుడైనా మన ప్రభువుని సందర్శించవచ్చు ప్రియులారా. అది రెండవ కారణం.
మూడవ కారణం, ప్రభు ఎందుకు దివ్య సత్ప్రసాదాన్ని స్థాపించారంటే, ఇక్కడ చూసారా దివ్య మందసం ఎంత బాగుందో, చాలా అద్భుతంగా ఉంది. ప్రభు ఎందుకు దివ్య సత్ప్రసాదం స్థాపించారంటే తన మరణాన్ని మనకి జ్ఞాపకపరచుటకు. ప్రతి పూజలో గురువు అపద్రాక్షరసాలు సమర్పించినప్పుడు అది క్రీస్తు ప్రభు యొక్క మరణాన్ని మనకి జ్ఞాపకపరుస్తుంది. చూసారుగా ప్రియులారా, ఈ మూడు కారణాల వల్ల ప్రభువు దివ్య సత్ప్రసాదాన్ని స్థాపించి ఉన్నారు. మరో ముఖ్యమైన విషయం ఇక్కడ నేను మీకు చూపించాలనుకున్నది ఏంటంటే, ఇక్కడ ఈ యొక్క దివ్య మందసం దగ్గర పైన మీరు చూసినట్లయితే హోలీ స్పిరిట్, పవిత్రాత్మ పావుర రూపంలో పవిత్రాత్మ మనకి కనిపిస్తుంది. చూసి గమనించారా? పవిత్రాత్మ సర్వేశ్వరుడు పావుర రూపములో ఉన్నట్లుగా ఇక్కడ ఈ యొక్క మందసం కాడ మనకి కనిపిస్తూ ఉంది ప్రియులారా. ఇంక ఇక్కడ యేసు ప్రభు యొక్క తిరుహృదయ పటం మనకు స్టాచ్యూ కనిపిస్తుంది. ఇక్కడ కూడా ఈ యొక్క విచారణలో కూడా ఈ యొక్క దివ్య శరీర రక్తాల పండగ కొరకు ఇలా మంచి డెకరేషన్ చెట్లు గుళ్ళోకి తీసుకొచ్చారు. ఒక ఫ్లాగ్ లాగా, ఫ్లాగ్ మీద అలా క్రీస్తు ప్రభు సర్వేశ్వరుని గొర్రెపిల్ల గుర్తుగా అక్కడ P and X అలా రాసుంది. క్రీస్తు శరీర రక్తాలకు గుర్తుగా, బలి అయిన గొర్రెపిల్లకు గుర్తుగా మనకు అది కనిపిస్తూ ఉంది. క్యాండిల్స్ కూడా చూసారా ఎంత చక్కగా అద్భుతంగా ఈ గుళ్ళో పెట్టారో ప్రియులారా. ఇక్కడ మరియ తల్లి ఫోటో మన స్టాచ్యూ మనకు కనిపిస్తుంది. ఇక్కడ ఒక లైట్ చూస్తున్నారా, కొవ్వొత్తి. ఇది నిరంతరం గుళ్ళో వెలుగుతూనే ఉంటుంది. ఈవిగెస్ లిస్ట్ అంటే నిరంతరం ఈ లైట్ ఇక్కడ వెలుగుతూనే ఉంటుంది, రాత్రి పగలు కూడా. మరి ఇక్కడ మీరు చూసినట్లయితే ఇక్కడ మనం ఒక టెంట్ లాగా చూస్తున్నాం. ఎందుకు వేస్తారో తెలుసా ఆ టెంట్? ఈరోజు దివ్య సత్ప్రసాద ఆరాధనలో గురువు మరి దివ్య మందసాన్ని మోసుకుని వెళుతున్నారు సమయంలో నలుగురు వ్యక్తులు దీన్ని మోస్తారు. గురువేమో ఇక్కడ మధ్యలో నిలబడతారు. నలుగురు వ్యక్తులు ఈ యొక్క టెంట్ని, ఈ యొక్క మందసాన్ని గురువు మోస్తుంటే ఈ యొక్క చిన్న డేరా లాగా ఉంది కదా, వాటిని నలుగురు వ్యక్తులు, సంఘ పెద్దలు నలుగురు దీన్ని పట్టుకొని మోస్తారు అన్నమాట. ఈ యొక్క పండగ యొక్క ప్రత్యేకత అంత గొప్పది ప్రియులారా. ఇక్కడ కూడా క్యాండిల్ చూసారు ఎంత డిఫరెంట్గా ఈ క్యాండిల్ ఉందో. దీనికి ఒక స్టాండ్ ఉంది, స్టాండ్కి క్యాండిల్ ఉంది. ఇక్కడ ఒక మూడు క్యాండిల్స్ ఉన్నాయి. మంచి డెకరేషన్ ఫ్లవర్స్ చేశారు ఈ పండగ నిమిత్తమై.
ఎంత పరిశుద్ధంగా అందంగా ఈ యొక్క దేవాలయం చేశారో గమనించారా ప్రియులారా? అన్నిటికంటే నాకు ఇది బాగా నచ్చింది. అందరు కలిసి చిన్నపిల్లలు, యూత్ వారు కలిసి ఈ పూలన్నీ సేకరించి, చూడు ఈ ఫ్లవర్స్ మనందరికీ తెలుసు కదా, తెల్ల చామంతి పూల్లాగా ఉన్నాయి. ఎంత అందంగా వైభవంగా దీన్ని అలంకరించారో చూశారు కదా. మరి ప్రతి ప్యారిష్లో ఇంకో స్పెషాలిటీ ఏంటంటే, నేను చెప్పే కదా మరియ తల్లి మాసం మే నెల కాబట్టి మరియ తల్లిని గౌరవించుకోవటం కోసం పక్కన చూడు, మధ్యలో పెట్టల, మధ్యలో ఏసయ్య ఉన్నారు. ఈ పక్కన ఫ్లవర్స్తో మరియ తల్లి గౌరవార్థం ఇక్కడ ఫ్లవర్స్ అన్నీ అలంకరించారు. మీ అందరికీ ఒక ప్రశ్న, ఎందుకు మళ్ళీ మరియ తల్లి యొక్క శిరస్సు తల ఎప్పుడు ఇలా కొంచెం వంగు ఉంటుంది, ఎందుకో తెలుసా? ఆమె దీనాత్మురాలు, తగ్గించుకొని జీవించే వ్యక్తి కాబట్టి మరియ తల్లి ఎప్పుడు కూడా మరియ తల్లి చేతులు జోడించి భక్తిగా వినయముతో మరియ తల్లి కనిపిస్తుంది. మనకు వాక్యంలో తెలుసు కదా, అష్టభాగ్యాల్లో మొదటి అష్టభాగ్యం ఏంటి? దీనాత్ములు ధన్యులు, దైవరాజ్యము వారిది. మరియ తల్లి ఎంతో దీనాత్మురాలు కాబట్టి ఆమెను గౌరవించుకోవటం కోసం కథోలిక శ్రీసభ మే మాసమంతా కూడా మరి మరియ తల్లికి సమర్పించింది. మనం కథోలికులు చాలా అదృష్టవంతులు. ఎందుకో తెలుసా ప్రియులారా? మనకి భూలోకంలో కాదు ఒక తల్లి ఉంది, భూలోకంలో మాత్రమే కాదు పరలోకంలో కూడా మనకు ఒక తల్లి ఉంది. ఆ తల్లి మరియ తల్లి. వేరే సంఘస్థులు బ్యాడ్ లక్, పాపం వాళ్ళని చూస్తే నాకు కొంచెం జాలేసుద్ది. ఎందుకంటే వాళ్ళు అనాథలు, వాళ్ళకి పరలోకంలో ఏసయ్య తప్ప ఇంకెవరు లేరు. మనకు ఏసయ్యతో పాటు ఆ ఏసయ్యను కని పెంచి పాలిచ్చి అతనికి బట్టలు ఉతికి స్నానం చేపించి ఎంతో సేవ చేసిన ఆ తల్లిని యేసు ప్రభు మనందరికీ తల్లిగా ఇచ్చారు. కాబట్టి ఆ తల్లి ఎంతో గ్రేట్. ఆ తల్లిని యేసయ్య మనకి మరణించడానికి ముందు అలనాడు యోహాను గారితో చెప్పారు, ఇదిగో నీ తల్లి. తన తల్లిని మనకి ప్రభు సమర్పించారు మన తల్లిగా. అప్పటి నుండి యోహాను గారు మరియ తల్లిని సొంత తల్లిగా స్వీకరించాడు. అదేవిధంగా ఇక్కడ చూడు ప్రియులారా, ఫ్లవర్ వాజ్ చూడండి ఎంత అద్భుతంగా ఉందో, ఎంత చక్కగా అందంగా ఈ ఫ్లవర్ వాజ్ ఉందో చూడండి. గుడి నిమిత్తం, గుడి కోసం ఎంతో డబ్బు ఇక్కడ ఖర్చు పెడతారు. ఎందుకంటే అన్నిటికంటే గొప్పది దేవాలయం. దేవుడికి చేసింది మనం ఏది వ్యర్థం పోదు. దేవుని కోసం ఖర్చు పెట్టింది ఏది వ్యర్థంగా పోదు. ఇక్కడ చూడండి, ష్వార్జ మడోనా అంటారు. ఇక్కడ మరియ తల్లి యొక్క పటం ఈ యొక్క జెండా మీద, ఫ్లాగ్ మీద ప్రతిష్ఠించారు, కుట్టారు. ఈ చూడండి ఎంత అందంగా ఇది చేశారు చూడండి ప్రియులారా.
ఇక్కడ ఏం రాస్తుందంటే Patronin voller Güte uns alle Zeit behüte. మా అందరికీ పాలక పునీతురాల, మంచితనానికి పాలక పునీతురాలైన ఓ మరియ తల్లి, మా అందరినీ బెహ్యూటే అంటే మమ్మల్ని అందరినీ కాచి కాపాడు, మమ్మల్ని అందరినీ రక్షించు అన్న మాటని ఈ యొక్క ఫ్లాగ్ మీద రాశారు ప్రియులారా. ఈ ఫ్లవర్ వాజ్ కూడా నాకు చాలా బాగా నచ్చింది, చూడటానికి ఎంతో అందంగా. దేవాలయం ఎప్పుడు ఇలా చక్కగా ఉండాలి, నీట్గా ఉండాలి, ప్రార్థన చేసుకోవడానికి మంచి అట్మాస్ఫియర్ ఉండాలి. మనం కూడా మన చర్చెస్లో మనం ఎంత టైం స్పెండ్ చేస్తాం, డెకరేషన్ ఏదో 2-3 ఫ్లవర్స్ కట్ చేసుకు అక్కడ పెట్టేస్తాం. చూడండి ఎంత నీట్గా శ్రద్ధగా ఈ ఫ్లవర్ వాజ్ను అలంకరించారో గమనించారా? ఇక్కడ మనకి పాస్కా కొవ్వొత్తి కనిపిస్తుంది. మన ఈస్టర్కి క్యాండిల్ ఉంటుంది కదా, ఈస్టర్కి మనం క్యాండిల్ ప్రతిష్ఠిస్తాం కదా, ఉజ్వల కాంతులు పాట పాడి. ఇదిగో క్యాండిల్ చక్కగా వెలుగుతుంది. ఈ క్యాండిల్ మీద కూడా ఇక్కడ ఒక పక్షి బొమ్మ కనిపిస్తుంది, గమనించారా? ఈ యొక్క పక్షి బొమ్మ ఒకటి కనిపిస్తుంది, పక్షి. ఈ పక్షి ఏం చేస్తుందంటే ఇక్కడ చిన్న పిల్లలు కనిపిస్తున్నాయి చూడండి, ఇక్కడ రెండు చిన్న పిల్లలు కనిపిస్తున్నాయి. పక్షి తను తాను పొడుచుకొని ఆ రక్తంతో పిల్లల్ని మేపుతుంది. తల్లి తాను గాయపరుచుకొని రక్తం కార్చి తన పిల్లల్ని పోషిస్తుంది తన సొంత రక్తంతో. యేసయ్య కూడా అలాగే తన శరీరంతో మనల్ని పోషిస్తున్నాడు అన్నదానికి గుర్తుగా ఈ కొవ్వొత్తు మీద ఈ యొక్క పక్షి బొమ్మ మనకి కనిపిస్తూ ఉంది. ఈ విధంగా ప్రియులారా, ఈ యొక్క దేవాలయం చాలా అందంగా అద్భుతంగా అలా ఎంత అలంకరించబడిందో గమనించారా? ఇక్కడ కూడా క్యాండిల్స్ ప్రార్థన చేసుకోవడానికి ఎవరైనా వ్యక్తులు వచ్చి ఇక్కడ మోకరించి ప్రార్థన చేసుకోవచ్చు, క్రొవ్వొత్తులు వెలిగించవచ్చు. ఇక్కడ కూడా చూసారు ఎన్నో రకాల క్యాండిల్స్ ఉన్నాయి, ఎన్నో సంవత్సరాల క్రితం తయారు చేసిన కొవ్వొత్తులు ఇక్కడ మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఎన్ని క్యాండిల్సే, ఎన్నో సంవత్సరాల క్రితం, 100 సంవత్సరాలు, 200 సంవత్సరాల క్రితం ఉన్న క్యాండిల్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. ఇదేమో ఎవరైనా పాప సంకీర్తనం చేయాలంటే ఇక్కడ గురువు వద్దకు వచ్చి పాప సంకీర్తనం చేస్తారు. సో ప్రియులారా, మనందరికీ మరోసారి మీ అందరికీ క్రీస్తు శరీర రక్తాల పండుగ శుభాకాంక్షలు. సప్రసాదం యొక్క విలువను గుర్తుంచుకొని యేసు ప్రభు చెప్పారు, ఎవరైతే నా శరీరాన్ని భుజిస్తాడో, ఎవరైతే నా రక్తాన్ని తాగుతాడో అతనిలోకి నేను వస్తాను, నాలో అతను ఉంటాడు. దివ్య సప్రసాద స్వీకరణ ద్వారా మనందరం యేసయ్యతో ఒకటవుతాం. యేసయ్య మనలో ప్రవేశిస్తాడు. దేవాతి దేవునిలో మనం ఐక్యం అవుతాం. We become one with God through the reception of the Holy Eucharist. So ప్రియులారా, మీ అందరిని దేవుడు దీవించాలి అని ప్రార్థిస్తున్నాను. దేవుడు మీ అందరిని కాచి కాపాడుదురుగాక. ఆమెన్. ఇప్పుడే మాకు ప్రార్థన అయిపోయింది, ప్రజలందరూ వెళ్ళిపోయారు. నేను మీకోసమని ఈ చిన్న వీడియో మీకు తయారు చేస్తున్నాను. God bless you all. Amen.